Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు నేను మీకు చెప్పబోయే హెల్దీ బెనిఫిట్స్ ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే హిమోగ్లోబిన్ శాతం తక్కువగా ఉన్నవారు వీటిని ప్రతిరోజు ఒక గ్లాస్ జ్యూస్ తాగినట్లయితే మీకు పదిహేను ఇరవై రోజుల్లో మీకు ఫుల్గా బ్లడ్ పట్టేస్తుందండి. ఇది డబల్ ధమాకా అండి. దీన్ని రెండు విధాలుగా ఉపయోగపడుతుందండి. బాగా బ్లడ్ తక్కువగా ఉన్నవారు ఈ జ్యూస్ తాగినట్టయితే బాగా సమృద్ధిగా బ్లడ్ పడుతుంది. గర్భిణీ స్త్రీలు ప్రతిరోజు తగ్గిన ప్రతిరోజు ఒక గ్లాస్ తాగినట్లయితే వాళ్ళకి డెలివరీ సమయానికి బ్లడ్ బాగా పడుతుంది. ఇది చెప్పాలి అనుకుంటే మన ఫేస్లో కూడా మంచి గ్లో వస్తుందండి. అదేనండి డబల్ ధమాకా అంటే బ్లడ్కి బ్లడ్ పడుతుంది, మన ఫేస్లో మంచి నిగారింపు వస్తుంది. వీటికి కావలసిన పదార్థాలు చూడండి: క్యారెట్, బీట్రూట్, ఒక్క టమోటా, కీరదోస ఆఫ్ వేసుకోండి సరిపోతుంది. అలాగే ఈ బీట్రూట్ని మొత్తాన్ని వేసుకోవద్దు, ఆఫ్ వేసుకోండి. అలాగే ఐదు ఖర్జూర పళ్ళు వేసుకోండి. మీకు స్వీట్ కావాలి అనుకుంటే తేనె వేసుకోండి. మీకు బ్లడ్ శాతం ఎక్కువ పట్టాలనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క, ఒక ఇంచి బెల్లం ముక్కని వేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. ఈ కాయగూరలన్నింటినీ శుభ్రంగా కడిగి పైన ఫీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇది కంపల్సరిగా గర్భిణీ స్త్రీలు వాడండి. చాలా అంటే చాలా బాగా బ్లడ్ పడుతుంది. ఇలా ఇప్పుడు వీటిని శుభ్రంగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. ఇప్పుడు ఇలా ఫీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి, క్యారెట్ వేసుకోండి, కీరదోస వేసుకోండి. అలాగే కట్ చేసిన టమాటాలు వేసుకోండి. కట్ చేసిన బీట్రూట్ వేసుకోండి. అలాగే ఇలా ఒక చిన్న సైజు బెల్లం ముక్క వేసుకోండి. ఖర్జూరాన్ని గింజలు తీసి ఖర్జూరాన్ని వేసుకోండి. ఒక గ్లాసు వాటర్ పోసి జారు మిక్సీ పట్టండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసి తిప్పుకొని తర్వాత హాఫ్ గ్లాసు వాటర్ పోసి తిప్పుకుందాము.
ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇంకొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టండి.
ఇప్పుడు ఇలా మిక్సీ జారు పట్టుకున్నాక ఇది అరగటం కష్టంగా ఉంటుంది కాబట్టి దీన్ని ఫిల్టర్ చేసుకుందామండి. చాలా సింపుల్గా ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక పల్చటి క్లాత్ వేసుకోండి. ఇప్పుడు వడబోసుకోండి. చాలా సింపుల్గా మనకి జ్యూస్ వచ్చేస్తుందండి. ఇలా క్లాత్లో పోసేసామంటే మనకి జ్యూసు చాలా సింపుల్గా వస్తుందండి. మనం వడకట్టే దాంట్లో పోస్తే చాలా రసం దిగటానికి చాలా టైం పడుతుంది. మనకి ఇలా వేసుకున్నట్టయితే చాలా ఈజీగా మనకు జ్యూస్ వచ్చేస్తుంది. ఇప్పుడు జ్యూస్ని దీంట్లో కానీ వేసినట్లయితే మనము వడబోసినప్పుడు మనకి సరిగా దిగదండి. దిగటానికి చాలా కష్టం పడుతుంది, చాలా టైం కూడా పడుతుందండి. మనం ఇలా పల్చటి క్లాత్లో వేసుకుంటే చూడండి మనకి వేస్ట్ అయితే ఎంత వచ్చిందో. మనము ఇదంతా మనకి కడుపులోకి పోతే అరగటం చాలా కష్టం కదండి. అందుకని ఇలా ఫిల్టర్ చేసుకున్నారంటే చాలా ఈజీగా మనకి అరిగిపోతుంది. ఇలా గర్భిణీ స్త్రీలు ప్రతిరోజు ఒక గ్లాసు తాగినట్టయితే బ్లడ్ చాలా బాగా పడుతుంది. మనకి ఫేస్లో కూడా మంచి గ్లో వస్తుందండి. ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు రెండు సర్వింగ్ గ్లాస్ తీసుకుందాము. ఇప్పుడు ఇందులో సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మీకు కావాలి అంటే టేస్ట్ సూపర్ లెవెల్లో ఉండాలంటే ఒక రెండు స్పూన్లు హనీ వేసుకోండి, తేనె వేసుకోండి. ఇలా ఒక రెండు స్పూన్లు తేనె వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మనం తాగుతున్నా కూడా మంచి రుచిగా ఉంటుంది. అంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి. నచ్చితే లైక్ చేయండి.